Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ ramulu nayak గారు ఉన్నారు. ramulu nayak గారు, నిన్న బండి సంజయ్ మీ మంత్రి పొన్నం ప్రభాకర్ మీద చేసిన వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారండి? రాజకీయాల్లో అమ్మలక్కల్ని లాగడం కరెక్టే అంటారా?
ఇప్పుడు బండి సంజయ్ ఒక బాధ్యత గల మనిషి, ఒక పార్లమెంట్ సభ్యుడు. తర్వాత కొద్ది రోజులు పార్టీకి, భారతీయ జనతా పార్టీకి అధ్యక్షులుగా చేశాడు. ఇద్దరు ఒకటే జిల్లాకు సంబంధించిన నాయకులు. రాముడు ఆడి పుట్టిండాక అది గ్యారంటీ ఉందా అంటే, రాముడు పుట్టిందా లేదా గ్యారంటీ చూపెట్టాలి వాళ్ళు. కానీ నీ అమ్మకు నీవు పుట్టినావా అంటే అది ఏం భాష, ఏం మాట్లాడతారు, అది మాట్లాడే పద్ధతినా? అంటే ఇద్దరు బీసీలు ఉండి మీరు ఒకరికొకరు ఈ విధంగా మాట్లాడుకుంటే, నీవు ఆ విధంగా ఒక బీసీ నాయకుని మీద నువ్వు పెత్తందారులు మాట్లాడినట్లు మాట్లాడితే మొత్తం సమాజం ఖండిస్తుంది. అయినా నీ నాయనకి నీవు పుట్టినావని గ్యారంటీ ఏముందంటే ఏముంటుంది? ఒక హుందాతనం ఉండాలి రాజకీయంలో. సబ్జెక్ట్ మీద మాట్లాడేటప్పుడు ప్రూవ్ చేస్తాం రాండి అని చెప్పాలి. కానీ నీ అమ్మకి నీ పుట్టినావా గ్యారంటీ ఉందంటే అది ఎంత హట్ అవుతాడు మనిషి. అది మంచి పద్ధతి కాదు. బండి సంజయ్ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరిగ్గా కాదు. ఆయన క్షమాపణ చెప్పుకోవాలి. తప్పు అయితే తప్పు అయింది అని చెప్పుకోవాలి. అందులో ఏమి ఇది ఉంది? అటువంటిది చెప్పడం సరైన ఇది కాదు.
ఓకే. ఇప్పుడు ధర్మపురి అరవింద్ కూడా చెప్తున్నారు ఏంటంటే, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేయకపోతే ప్రజలు నరకానికి వెళ్తారు, ఎవరైతే బీజేపీకి ఓట్లేరో వాళ్ళు నరకానికి వెళ్తారని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఎట్లా చూస్తారండి? కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా ఏం చెప్తారు?
ఇప్పుడు ధర్మపురి గిట్ట మొక్కాలి, ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు. బండి సంజయ్ అంతే ఉన్నాడు, ఆయన అంతే ఉన్నాడు. భారతీయ జనతా పార్టీకి ఓటు వేయకపోతే నరకానికి పోతామా? భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే స్వర్గానికి పోతామా? ఏం మాటలు అవి? భారతీయ జనతా పార్టీకి మేము ఇది చేసినాం, అభివృద్ధి చేసినాం, ఏమని చూసి వేయాలి మీకు ఓటు? మీ దేశ ప్రధానమంత్రి ఏం చేసిండని, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండు, ఏం అభివృద్ధి జరిగిందని ఒక రామునికి చూపెట్టి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేము హిందువులం, హిందువులం, మేము ఎవరు హిందువులం కామా? మేము ప్రతి ఒక్కడు భారతదేశంలో హిందువుడే. మాకు ఇది కావద్దు, మీరు ఏమో ఇది చేయాలి, రాముని చూపెట్టి. నేను ఏమంటున్నా అంటే, ప్రతి ప్రధానమంత్రి కొన్ని పబ్లిక్ సెక్టార్లు కట్టి చాలా లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చిండు. ఈయన ఒక పబ్లిక్ సెక్టార్ కట్టలే, అన్ని ప్రైవేటీకరణ చేసి రాముని చూపెట్టి, అప్పుడు పుల్వామా దాడిని చూపెట్టి, ఇప్పుడు రాముని చూపెట్టి మళ్ళీ అధికారంలో రావడానికి ఒక సెంటిమెంట్ని రెచ్చగొడుతున్నారు. కానీ భారతదేశం ఏం అభివృద్ధి జరిగింది, ఎంతవరకు ఇదైంది, మేము ప్రపంచ దేశంలో భారతదేశం ఒక వెలుగు వెలుగుతుంది అని చెప్పడం ఇది కరెక్ట్ కాదు. ఇవాళ డెవలప్మెంట్ అనేది ఒక దిక్కించి చైనా దూసుకొస్తుంది, భారతదేశం బార్డర్లో దూసుకువస్తుంది, చూసుకుంటా గమ్మున ఉన్నారు. ఇవాళ మిలిటరీ ఎంత వీక్ అయిందండి. మిలిటరీ 4 సంవత్సరాలు పనిచేసి తర్వాత రిటైర్మెంట్ అంటే అది ఏంది? అది నిన్న మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే చెప్పిండు. అది కనుక మేము అధికారంలో వస్తే అది రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ నరకానికి ఎవరు పోతారు, స్వర్గానికి ఎవరు పోతారు, ఎవరు అధికారంలో వస్తారు అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
ఓకే.
కానీ బీజేపీ కోటే మాత్రాన నువ్వు నరకాన్ని వెళ్ళిపోతావు అంటే ఒక బాధ్యత గల ఒక ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా ఈ భాషను మంచిది కాదు. నరకం, సర్గం, రాముడు, భీముడు, దుర్యోధనుడు, అర్జునుడు, కృష్ణుడు అందరికీ తెలుసు కదా. ఇటువంటిది రెచ్చగొట్టి పాలిటిక్స్లో ఇది సెంటిమెంట్ పెట్టడం కరెక్ట్ కాదు.
ఓకే.